అయిపోయింది. ఏంది? సుపరిపాలన తొలి అడుగు, సుపరిపాలన తొలి అడుగు అంట. చూడండి, దానికోసం దానిపైన ఆ పేరుతోటి వాళ్ళందరూ కూడా వచ్చే కార్యక్రమం చేస్తారన్నమాట. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కానీ వీళ్ళు రారులే, వీళ్ళు రారు, లోకల్ గా ఎవరు రారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా నాకు తెలిసి ఎవరో ఒక డివిజన్కు నాలుగిళ్లకో మూడిళ్లకో తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్ళకు పోయి ఆడ కాఫీ టీ తాగి ఆడ వాళ్ళకు ఫోటో తీసుకొని వాళ్ళు వచ్చే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ప్రజల్లోకి పోయే కార్యక్రమం ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆ ధైర్యం లేదు తెలుగుదేశం పార్టీకి. వాళ్ళంతా మోసం, వాళ్ళందరూ దగ, ఇవన్నీ కూడా ఉంది. వాళ్ళందరూ కూడా ఇన్ని మేనిఫెస్టోలో ఇన్ని అబద్ధాలు చెప్పి ఇంత మోసం చేసి ఇవన్నీ కూడా ఇవ్వనందుకు ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా చొక్కాలు పట్టుకునేదానికి రెడీగా ఉన్నారని వాళ్ళకి తెలుసు. అందుకోసమే వాళ్ళందరూ కూడా ఏదో నాలుగైదు ఇళ్లకు పోయి తూతూ మంత్రంగా వాళ్ళు పూర్తి చేసుకునే కార్యక్రమం చేస్తున్నారు. సో అదే కాకుండా ఒకవేళ ధైర్యం చేసి ప్రజల్లోకి వస్తే డెఫినెట్ గా మనం నిలదీయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎవరు నిలదీయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రజలైతేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి ఖచ్చితంగా నిలదీయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. భయపడుతున్నారా? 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 లేదు కదా. <laughs> ఎవరు భయపడరు. ఖచ్చితంగా భయపడే వాళ్ళు పోయినారులే. ఏదో ఆరు ఏడు మంది రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు, పోయినారు. ఇంకా మిగతా వాళ్ళందరూ పోలే, మిగతా వాళ్ళందరూ పోరు కూడా. ఎందుకంటే మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫౌండర్స్ కాబట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందే, జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ చేయక ముందుగానే మనం అందరం కూడా పొలోమని మనం చేరిపోయినాం. జగన్మోహన్ రెడ్డి గారి కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, రాజశేఖర రెడ్డి గారి కోసం మనం అందరం కూడా ఆ రోజే చేరుకోవడం జరిగింది. ముందే ఆయన అనౌన్స్ చేస్తాడని లీకులు వస్తాయి అన్నమాట. చూడండి, ఆ రకంగా మనమేం భయపడక్కర్లే. ఖచ్చితంగా గతంలో నారా లోకేష్ చెప్పినాడు, కేసులు ఎన్ని ఎక్కువ వస్తే అన్ని పదవులు వస్తాయి, అంత మంచి పదవి వస్తుంది అని. ఖచ్చితంగా జరగబోతుంది అదే. మీరు ఎంత నిలదీసి ఆ తెలుగుదేశం పార్టీని నాయకులను ఎంత ఇబ్బంది చేసి కేసులు తెచ్చుకున్నారనుకోండి, ఎన్ని కేసులు వస్తే అంత మంచి అత్యున్నతమైన పదవి 2లో వస్తుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. అర్థమైందా రాజా?